ప్రొద్దుటూరు నియోజకవర్గ ఓటర్ మహాశయులకు అలాగే రాయలసీమ ప్రజలకు ప్రజాపక్షం తరపున ఈరోజు ఒక కరపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. ఆ కరపత్రం సారాంశం ఏమంటే, రాబోయే ఎన్నికల్లో ప్రతి రాజకీయ పార్టీ కూడా ప్రధాన సమస్యలను మరుగున పెట్టి కేవలం ఉచిత పథకాలు ఇస్తూ ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితినే కాకుండా అన్యాయం చేయడం పరిస్థితి జరుగుతుంది. సో మనకు ప్రధానంగా మూడు సమస్యలు ఉన్నాయి నీళ్లకు సంబంధించి. ఒకటి సిద్ధేశ్వరం అలుగు, రెండు రాజోలి ప్రాజెక్టు, మూడు శ్రీశైలం ప్రాజెక్టు మీద ఉన్న జీవో 69 వల్ల పోతిరెడ్డిపాడు పూర్తిగా నిర్వీర్యమైపోయింది. అలాగే ఈ రాజకీయ నాయకులు ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఉచిత పథకాలను ఇస్తూ తూతూ మంత్రంగా చెప్పి ఏదో ఓటర్లకు పదో పరకో ఇచ్చి ఆ ఓట్లు వేయించుకోవడం, ఓట్లు వేయించుకున్న తర్వాత అధికారం వచ్చిన తర్వాత వెనకబడే ధనార్జనే ధ్యేయంగా ఉంటూ నాయకులకు ప్రజా సమస్యలను గాలికి వదిలిపెడుతున్నారు. సో పట్టణ ప్రాంతాల్లో అయితేనేమి, పల్లెల ప్రాంతాల్లో అయితేనేమి మురుగునీరు కానీ డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండడం వల్ల ఈ దోమలు విపరీతంగా ప్రబలి దానివల్ల డెంగ్యూ రోగాలు రావడము, ఆ రోగాలకే సామాన్య మధ్యతరగతి ప్రజలు సంపాదించుకున్న సగం పైగా హాస్పిటల్కే ఖర్చు పెడతా ఆ విధంగా బాధపడతా ఉండడం జరుగుతుంది. అలాగే నిత్యావసర సరుకులు ఏది రోజు తినే నిత్యావసర సరుకులు పెరగడం వలన చిరుద్యోగులు ఏది 10,000 15,000 వచ్చే జీతం వచ్చే చిరుద్యోగులు చాలా అవస్థలు పడుతూ చాలీ చాలని జీతాలతో ఈ విధంగా పడుతున్నారు. కాబట్టి దీనికంతా మేము ప్రొద్దుటూరు నియోజకవర్గ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఓటు అనేది వజ్రాయుధంతో సమానం. అటువంటి వజ్రాయుధాన్ని మీరు పదికి పరపతికి పాతెక్కో పరక్కో మీరు ఇచ్చి చేయకుండా ఒక మంచి వ్యక్తిని అభ్యర్థిగా ఎన్నుకొని ఆ మంచి వ్యక్తికి మీరు ఓటు వేసినప్పుడైతే గిన అది మీకు ప్లస్ సమాజానికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఈరోజు ఈ కరపత్రం ద్వారా మేము సమావేశం పెట్టి కరపత్రాన్ని రిలీజ్ చేయడం జరిగింది.
నేటి మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసే వాళ్ళు కేవలము వాళ్ళ స్వార్థం కోసము, వాళ్ళ పదవుల, రాజకీయ పదవుల కోసమే ఆలోచన చేస్తున్నారు తప్ప సమాజ అభివృద్ధికి కానీ రాష్ట్రాభివృద్ధికి కానీ ఎలాంటి దానిపైన దృష్టి పెట్టడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఆయన మనకు 10 ఏళ్ళు అవుతుంది సపరేట్ అయినాము, ఇంతవరకు ఒక ఫ్యాక్టరీ లేదు, ఒక కర్మాగారాలు లేవు, అక్కడ రాజధాని లేదు. రాజధాని లేని రాష్ట్రం ఇంత ఘోరంగా ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చినప్పటికీ కూడా దాని మీద దృష్టి పెట్టకుండా వాళ్ళ అవసరాలకు వాళ్ళ కథ తప్ప వేరేది ప్రజలకు ఉపయోగపడే దీర్ఘకాలికమైనటువంటి పనులు చేయాలనే దృష్టి పెట్టలేదు. కాబట్టి మేము ఈ ప్రజాపక్షం తరపున ప్రజలను చైతన్యవంతులం చేయడమే కాకుండా ప్రజానాయకులను కూడా చైతన్యం చేయాలని మేము ఈ పేపర్ ద్వారా చెప్తున్నాము. ఈ ఇప్పుడున్నటువంటి ప్రజానాయకులు ఎలా వారికి ఎలాంటిది ఏమి జరుగుతుంది, ఏమి చేస్తే మనకు మంచి పేరు వస్తుంది, ప్రజలకు ఉపయోగపడుతుందనే ఆలోచన లేదు. కేవలం తిట్టుకోవడము కొట్టుకోవడము తప్ప ఏమీ లేదు. అసెంబ్లీలో కూడా తిట్టుకోవడానికి తప్ప ప్రజా సమస్యలను పరిష్కరించాము, దానిపైన చర్చ అనేది లేకుండా వాళ్ళ సొంత లాభానికి వాడుకుంటున్నారు తప్ప ఈ విధంగా చేయడము ప్రజల డబ్బును దుర్వినియోగం చేయడం తప్ప ఏమీ లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రజానాయకుడుగా ఎదగాలంటే ముందు ప్రజల్లో బాగా తిరిగి ప్రజలకు మేము ఈ పని చేస్తాము, ఆ పని చేస్తాము, మేము ఎన్నికైతే మమ్మల్ని ఏదైనా అడగండి మీరు అనే పద్ధతిలో ఉండాలి. కానీ అది ఎక్కడా లేదు. ఎన్నికైతేనే ఎవరు నాయకులు దాచిపెట్టుకొని తిరుగుతున్నారు. అలాంటి పరిస్థితి పోయినప్పుడే మనము ప్రజలకు బాగుంటుంది, ప్రజా నాయకులు కూడా చైతన్యవంతులైతే మనం ఒకటి వీళ్ళంతా ఇప్పుడు ప్రజల దగ్గర పోయి ఓట్లు అడగాల్సిన అవసరం లే, వాళ్ళు డెవలప్మెంట్ చూపించే అలాంటి చూపించలేదు కాబట్టి డబ్బులు ఇచ్చి ఏదో విధంగా పదవులు కొనుక్కోవడం తప్ప ఇది ప్రజాస్వామ్యంలో ఎన్నిక కావడం కాదని ఈ సమాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
చిత్తూరు ప్రజాపక్షం అనేటువంటి గౌరవమైనటువంటి మన సార్ గారు, సెక్రటరీ గారు, నేను అబ్దుల్ రహీం అయిన నేను ప్రజాపక్షం నుండి మాట్లాడేది ఏమంటే 1951లో సిద్ధేశ్వర మలుగు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంతవరకు దానికి అతిగతి లేదు. దానికి తోడు రాజోలి అనకట్టను మన రాజశేఖర రెడ్డి గారు చేసిన కూడక దాన్ని కూడా ఏమీ లేదు. ఈ ఆంధ్రప్రదేశ్కు సాగునీరు తాగునీరు అనే దానికే లేకుండా పోయింది. ఏ రాజకీయ నాయకుడు వచ్చినా కూడా ఏమి చేయలేకపోతున్నారు. ఎందుకో ఏమో అర్థం కావడం లేదు. ఇది గమనించి ప్రజలంతా తన ఓటును సద్వినియోగం చేసుకుని ప్రజాపక్షం ద్వారా మీకు వినవి చేస్తున్నాము. నమస్తే.
నా పేరు రక్తపు చిన్ననారాయణ రెడ్డి.
నాది ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన శంకరాపురం గ్రామం. నేను ఓల్డ్ బీజేపీ కార్యకర్తను. అంతేకాకుండా ప్రజాపక్షం అనేటువంటి ఒక సామాజిక సంస్థలో కూడా నేను పనిచేస్తున్నాను. ప్రస్తుతము ఈ సమస్య ఏంటంటే, మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా రాయలసీమను నిర్లక్ష్యం చేసినట్లుగా మనకు స్పష్టమైనటువంటి ఆధారాలు కనపడతా ఉన్నాయి. ఒక సిద్ధేశ్వరం అయితేనేమి, రాజోలు చిన్న ఆనకట్ట అది కానీ, శ్రీశైలం నుంచి మనకు రెగ్యులేటర్ కొద్దిగా పెంచినారు, 22 నుంచి 40 వరకు పెంచినారు. అంత వెడల్పు ఉన్నప్పటికీ కూడా మనకు నీళ్ళు అయితే రావడం లేదు. ఉన్న నీటిని కూడా సద్వినియోగం చేసుకునే దానికి సరైనటువంటి రిజర్వాయర్లు కట్టకుండా ప్రభుత్వం నుంచి అటు పోతే కేంద్రం నుంచి వచ్చేటువంటి డబ్బులను వాళ్ళ స్వప్రయోజనాల కోసం, అంటే రకరకాలైనటువంటి ఉచిత పథకాలు, ప్రజా ఆకర్షక పథకాలు, వాళ్ళ యొక్క సొంత అజెండాలను మాత్రమే అమలుపరుస్తూ ప్రజలకు సమాజానికి ఉపయోగపడేటువంటి ఎటువంటి చర్యలను కూడా తీసుకోకుండా మనం గమనిస్తే ఈ 75 ఏళ్ళుగా ఎవరిని కూడా మనము అభిమానించే స్థితిలో ఈ రాయలసీమ ప్రాంతానికి మంచి పనులు చేసినట్టుగా మనకు కనిపించదు. కనుక ఈ రాజకీయ నాయకులకు బుద్ధి రావాలంటే ముందు ప్రజల్లో మార్పు రావాలా. కనుక ప్రజలు ఎడ్యుకేట్ కావాలా. మనకు నీళ్లు లేవు, నీళ్లు కావాలా. పరిశ్రమలు లేవు, పరిశ్రమలు కావాలా. కనుక ఇటువంటి అనేక విషయాల్లో కూడా ప్రజలు నిర్లిప్తతగా ఉన్నారు. కేవలము ఆ ఓట్ల రాజకీయం కోసం ఆ రాజకీయ నాయకుల ఆశలకు బలి, మన యొక్క అవసరాలను బలి పెడుతూ మనం కూడా ఒక మురికి కుంటలో పురుగుల్లాగా జీవిస్తున్నాం తప్ప చైతన్యవంతమైనటువంటి ఓటరుగా మాత్రం నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాం. ఇది నా విజ్ఞప్తి. ముఖ్యంగా ప్రజలంతా ఒక ఆలోచన భావన లేకపోతే ఈ సమాజం ఇలాగే వెళ్ళిపోతుంది. కనుక చైతన్యవంతులై తగినటువంటి వ్యక్తిని మీరు ఎన్నుకొని ప్రజల కోసం, రాయలసీమ సమాజం కోసం పనిచేసేటువంటి వ్యక్తులకు మాత్రమే గౌరవంగా ఓటరు నిర్ణయం తీసుకునే వారిని దీవించాలని చెప్పి కోరుచున్నాను.